ఆ రాత్రి ఆ ఇల్లు గల వర్తకుడు పొద్దుపోయి తన నౌకరుతో సహా ఇంటికి తిరిగి వచ్చి తలవాకిలి తలుపు దగ్గరగా వేసి ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. ఇల్లంతా చూసిన మీదట దొంగతనం మటుకు జరగలేదని తేలిపోయింది. వర్తకుడి స్నానానికి నీటి కోసం సేవకుడు బావి వద్దకు పోయి బావిలో చేద వేసి నీరు తోడబోయాడు. కానీ చేద విపరీతమైన బరువు అనిపించింది. బాబయ్య దయ్యం అంటూ సేవకుడు గాబరాగా పరిగెత్తాడు. వర్తకుడు దీపం తీసుకొని దొడ్లోకి వెళ్ళేసరికి చేదతాడు పట్టుకొని బావిలో నుంచి ఎక్కి వస్తూ పాదరసం కనిపించాడు. బద్మాష్, ఎవరు నువ్వు? నా బావిలో నీకేం పని? చెప్పు, ఇప్పుడే నిన్ను భటులకు అప్పగిస్తాను అంటూ వర్తకుడు అరిచాడు. అయ్యా, ఇది ఏ దేశం, ఏ గ్రామం? నేను ఈజిప్టు దేశస్థుణ్ణి. మా నైల్ నదిలో స్నానం చేస్తుండగా ఒక సుడిగుండం నన్ను దిగలాగింది. నేను ఎంత లోతుకు పోయానో నాకే తెలియదు. మళ్ళీ నీటిపైకి తేలేసరికి మీ బావిలో ఉన్నాను అని పాదరసం వాలి అమాయకంగా బొంకాడు. వర్తకుడి బొంకు నమ్మాడు. నాయనా, నీ అనుభవం చాలా చిత్రంగా ఉంది. ఇది బాగ్దాద్ నగరం. చాలా దూరం వచ్చావు. నీకు పొడి బట్టలు ఇస్తాను, కట్టుకో. ఈ రాత్రికి ఇక్కడే భోంచేసి పడుకో. రేపు ప్రయాణమై మీ నగరానికి వెళుదువు గాని అన్నాడు ఆయన. మర్నాడు ఉదయం పాదరసం ఇల్లు చేరేసరికి అహ్మద్ ప్రాణాలు లేచి వచ్చాయి. తన ప్రియ శిష్యుడి జాడ తెలియక అహ్మద్ కిందటి రాత్రి పొద్దుపోయేదాకా నిద్రపోలేదు. తెల్లవారుతూనే అహ్మద్ కొత్వాలైన హసన్ను కలిసి ఒక మంచి సలహా అడిగాడు. వాళ్ళు మాట్లాడుతుండగానే పాదరసం తిరిగి వచ్చాడు. అతను తన అనుభవం అంతా ఇద్దరు కొత్వాలులకు వివరంగా చెప్పాడు. హసన్ అంతా విని చిరునవ్వు నవ్వుతూ, ఇంత పని చేయగల చిన్నది బాగ్దాద్లో ఒకటే ఉన్నది. అది పావురాల టపా నిర్వహించే దిలైలా కూతురు జీనాబ్. ఇంతకు దాన్ని ఏం చేద్దామని నీ ఉద్దేశం అని పాదరసం అలీని అడిగాడు. పెళ్ళాడదామని అన్నాడు పాదరసం. ఇంత చేసినా కూడానా అన్నాడు హసన్ ఆశ్చర్యంగా.
ఇంకా ఇంత చేసినా ఆ పిల్లను నేను క్షమించగలను. అది నాకు భార్య అయితే నాకు జీవితంలో ఇంకే కోరిక లేదు అన్నాడు పాదరసం మనస్ఫూర్తిగా. అంత గాఢమైన కోరిక తీరకుండా ఉండరాదు. నువ్వు కూడా మంచి అందగాడివి, మీకు జోడు సరిపోతుంది అన్నాడు హసన్. మన వాడికి కాస్త సహాయం చెయ్యి హసన్ అని అహ్మద్ అడిగాడు. హసన్ అప్పుడే పాదరసం ఆలీకి ఒక పథకం తెలిపాడు. పాదరసం తన శరీరమంతా నల్ల రంగు పూసుకొని నీగ్రోలాగా అంగవస్త్రం చుట్టుకున్నాడు. కొంత డబ్బు కొంత భంగు తీసుకొని కూరల అంగడికి వెళ్ళాడు. అక్కడ అతను దిలైలా వంటవాడిని వెతికి పట్టుకొని, అన్నా, నేను ఈ నగరానికి కొత్తవాణ్ణి, సాటి నీగ్రోవు కనిపించావు, సారా దుకాణానికి వస్తావా, సఖ్యంగా తాగుదాం అన్నాడు నవ్వుతూ. దిలైలా వంటవాడు, నాకు క్షణం తీరికలేదు, మా ఇంటికి రారాదా, అక్కడ నీకు కావలసిన రకరకాల తాగుడు భోజన సదుపాయాలు ఉంటాయి అన్నాడు. పాదరసం ఆలోచన కూడా అదే. అతను ఆ నీగ్రోవాడి వెంట దిలైలా ఇంటికి వెళ్ళాడు. వంట ఇంట్లో చేరాడు. ఇంతలోనే దిలైలా జీనాబ్ భోజనానికి వచ్చారు. వంటవాడు వారి భోజనము తాగుడు సిద్ధం చేసి ఒక్కొక్కటే తీసుకుపోయి వారి ముందు పెట్టసాగాడు. వాడు అవతలికి వెళ్ళినప్పుడు పాదరసం లోటాలలో భంగు కలిపాడు. కొద్దిసేపట్లోనే పాదరసం ప్రయత్నం ఫలించింది. దిలైలా, జీనాబ్, నలభై మంది నీగ్రో బానిసలు, నీగ్రో వంటవాడు, ఆఖరుకు వేట కుక్కలు సైతం భంగు ప్రభావంతో ఒళ్ళు తెలియకుండా ఉన్న చోటే పడిపోవడం తటస్థించింది. పాదరసం యథేచ్ఛగా ఇల్లంతా తిరిగి దిలైలా అధికార రీత్యా ధరించే దుస్తులు, బంగారు టోపీ, నీగ్రోల ఎర్ర జరీ దుస్తులు పోగు చేసి మూట కట్టుకున్నాడు. మిద్దె మీదకి వెళ్ళి గూళ్ళలో ఉన్న పావురాలన్నింటినీ పెద్ద పంజరంలో పెట్టుకున్నాడు. ఈ పని చేసిన వాడు వీరాధి వీరుడు పాదరసం ఆలీ తప్ప మరొకడు కాడు అని చీటీ మీద రాసిపెట్టి పావురాలు దుస్తులు పట్టుకొని నేరుగా అహ్మద్ ఇంటికి వెళ్ళిపోయాడు. దిలైలాకు ఒళ్ళు తెలిసేసరికి చీకటి పడుతున్నది. ఆమె పాదరసం పెట్టిపోయిన చీటీ చూసుకున్నది. ఇల్లంతా కలియజూసి అతను ఖలీఫాకు సంబంధించిన సొత్తు మాత్రమే సంగ్రహించాడని తెలుసుకున్నది.
దిలైలా దీర్ఘంగా ఆలోచించింది. ఈ సంగతి పైకి పొక్కితే తన పరువుకు ఉద్యోగానికి కూడా భంగం. పాదరసం మీద పగ సాధించుకున్నా ప్రయోజనం లేదు. అందుచేత అహ్మదే ఈ పని చేయించి ఉంటాడు. అతని కాళ్ళు పట్టుకొని పోయిన సొత్తు తిరిగి తెచ్చుకోవడం తప్ప గత్యంతరం లేదు. అహ్మద్ మీద పగ తీర్చుకోవడానికి గాను తాను తన కూతురి ద్వారా పాదరసం ఆలీకి పరాభవం చేయిస్తే దానికి ప్రతిక్రియగా అహ్మద్ ఆ పాదరసం ద్వారానే పగ తీర్చుకున్నాడు. రెంటికి సరిపోయింది. ఇక అహ్మద్ తనతో రాజీ పడవచ్చు. ఇప్పుడే వస్తా అని కూతురితో చెప్పి దిలైలా అహ్మద్ ఇంటికి వెళ్ళింది. ఆమె అక్కడికి చేరేసరికి అహ్మద్, హసన్, పాదరసం ఆలీ మొదలైన వాళ్ళు కూర్చొని భోజనాలు చేస్తున్నారు. ఆమెను చూడగానే అహ్మద్, హసన్ లేచి తలలు వంచి సలాములు చేస్తూ, దయచేయండి దిలైలా, మా పంక్తిన కూర్చోండి అని గౌరవంగా ఆహ్వానించారు. వారు తింటున్నది పావురాయి మాంసం అని తెలియగానే దిలైలాకు కళ్ళు చీకట్లు కమ్మాయి. తల తిరిగిపోయినట్టయింది. ఆమె వణికిపోతున్న గొంతుతో, అహ్మద్కు నా మీద ఎంత పగ ఉంటే మాత్రం ఖలీఫా ప్రాణప్రదంగా చూసుకునే టపా పావురాలను దొంగతనంగా తెప్పించి వండించుకు తింటాడా? దొంగతనానికి మాత్రం నీతి లేదా అని అడిగింది. టపా పావురాలని తెలిస్తే వండుకు తినకపోదుమే అన్నాడు పాదరసం. అందరూ నవ్వారు. హసన్ దిలైలాను అనునయిస్తూ, నువ్వేమీ కంగారు పడకమ్మా, టపా పావురాలు ఎక్కడికి పోలేదు. ఖలీఫా సొత్తంతా సురక్షితంగానే ఉన్నది. ఒక చిన్న కోరిక ఈ చిన్నవాడు కోరుతున్నాడు. దానికి నువ్వు సరేనన్నట్టయితే నీ పావురాలు దుస్తులు ఈ క్షణంలో నీ పరమవుతాయి అన్నాడు. ఆ కోరిక ఏమిటో చెప్పండి, నేను అసహాయురాలని మీకు మాత్రం తెలియదు అన్నది దిలైలా. మరేమీ లేదు, ఈ కుర్రవాడు ఆలీ మీ అమ్మాయి జీనాబును చేసుకోకోరుతున్నాడు అన్నాడు హసన్. అయ్యో నాయన, దీనికా నన్ను ఇంత బాధించారు? నేను ఒప్పుకుని ఏం లాభం? మా జీనాబు ఒప్పుకున్నా లాభం లేదు. ఎందుకంటే దానికి వయసు వచ్చేదాకా రక్షకుడు దాని మేనమామ మా పెద్దన్న జురేక్. ఆయన సరేనంటే కానీ ఈ పెళ్లి కాదు. మీకు తెలియనిదేముంది, జురేక్ కట్టనా కంపనా కాలని కర్కోటకుడు. ఆయన్ను ఒప్పించే భారం మటుకు పూర్తిగా పాదరసం ఆలీది అన్నది దిలైలా. జురేకును కలుసుకోవడానికి అనుమతి సంపాదించి ఆ తర్వాత జీనాబును పెళ్లాడడానికి పాదాల మీద పడ్డాడు.
దిలైలా అన్న జురేక్ కూడా ఒకప్పుడు గొప్ప దొంగే. ఆ కాలంలో అతను చేసిన దొంగతనాలకు ఆచూకీ, దర్యాప్తు, విచారణ అంటూ లేదు. అతను కూర్చున్న చోటు నుంచి కదలకుండా ఎక్కడ ఎప్పుడు ఏ దొంగతనం చేయాలన్నా చేసేవాడు. ఇప్పుడు ముసలితనం వచ్చి దొంగతనాలు మానేసి చేపలు వేయించి అమ్ముకొని బతుకుతున్నాడు. కానీ ఆ మనిషిలో ఇప్పటికీ ఎన్నో శక్తులు ఉన్నాయి. జురేక్ తన దుకాణానికి జనాన్ని ఆకర్షించడానికి ఒక యుక్తి పన్నాడు. అతను తన దుకాణం వాకిలికి ఒక వెయ్యి దీనారాల సంచి వేలాడగట్టి దాన్ని ఎవరు ఎత్తుకుపోగలిగితే వాళ్ళు ఉంచుకోవచ్చునని చాటింపు వేశాడు. ఎట్లాగైనా దాన్ని కాజేద్దామని వేల సంఖ్యలో జనం దుకాణానికి వచ్చి సరుకు కొన్నారు. కానీ ఆ సంచిని కాజేయటం ఒక్కరి వల్ల కూడా కాలేదు. ఏమంటే ఆ సంచిని ఎవరైనా తాకితే చాలు, దుకాణం నిండా గంటలు డప్పులు మోగుతాయి. అది వినగానే జురేక్ దొడ్లో ఉన్నా సరే పరిగెత్తుకుంటూ వచ్చి దొంగను పట్టేస్తాడు. లేదా సీసంగుండ్లు దొంగల మీద విసురుతాడు. వాటి దెబ్బలకు కాళ్ళు చేతులు విరుచుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. పాదరసం వాలి జురేకును చూశాడు. తాను ఫలానా అని కొత్వాల్ అహ్మద్ గారింట బస చేస్తున్నానని, తాను జీనాబును పెళ్లాడగోరుతున్నానని, పెళ్లికి అనుమతించవలసిందని కోరాడు. కానీ ముసలి జురేక్ జీనాబ్తో పాదరసం పెళ్ళి ఎంతమాత్రం ఒప్పలేదు. ఆలీ జీనాబ్కు తగినవాడు కాదని అతడు అనుకున్నాడు. పాదరసం అక్కడున్న జురేక్ దీనారాల సంచి కాజేసి దాని ద్వారా జురేక్ అనుమతి సంపాదించి జీనాబ్ను పెళ్లాడాలని అనిపించింది. ఇందుకు గాను అతను గర్భిణీ స్త్రీలాగా వేషం వేసుకుని జురేక్ ఉండే దుకాణానికి వెళ్ళాడు. చేపలు బేరం చేస్తూ నొప్పులు వచ్చినట్లు నటించాడు. జురేక్ కంగారు పడి తన భార్యను పిలవడానికి లోపలికి వెళ్ళాడు. ఆ సమయంలో పాదరసం చప్పున దీనారాల సంచి మీద చేయి వేశాడు. వెంటనే దుకాణం నాలుగు మూలల నుంచి డప్పుల మోత, గంటల మోత వినిపించింది. జురేక్ దుకాణంలోకి వచ్చి సంచి కాజేసి పారిపోతున్న పాదరసం మీదకి సీసంగుండ్లు బలంగా విసిరివేశాడు. ఆ దెబ్బలకు పాదరసం సొమ్మసిల్లి వీధిలో పడిపోయాడు. ఆ తర్వాత కుంటుతూ అహ్మద్ ఇల్లు చేరాడు. ఇదంతా చూస్తున్న వాళ్ళు జురేకును నానా తిట్లు తిట్టారు. నీ పాపిష్టి డబ్బుతో అందరికీ ఆశ చూపింది చాలక దిండు చోళాలని గుండు పెట్టి కొడతావా, నువ్వు మనిషివా పశువువా అన్నారు వాళ్ళు. ఈ వేదాంతాలకేం లే అన్నాడు జురేక్ నిర్లక్ష్యంగా. దెబ్బ నుంచి కాస్త కోలుకోగానే పాదరసం జురేక్ దుకాణానికి మళ్ళీ బయలుదేరాడు. అతను జురేక్ చేతిలో చావడానికైనా సిద్ధపడ్డాడు కానీ జీనాబును పెళ్లాడే యత్నం మానటానికి ఒప్పుకోలేదు.
ఈసారి పాదరసం ఒక నౌకరు వేషం వేసుకుని జురేక్ దుకాణానికి సంచి పట్టుకుని వెళ్ళి, వేయించిన చేపలు వేడివేడిగా ఇప్పించండి అని అడిగాడు. వేడిగా కావాలంటే నిప్పు చేసిన దాకా ఆగు అంటూ జురేక్ అవతలకి వెళ్ళాడు. వెంటనే పాదరసం సంచి పట్టుకున్నాడు. మళ్ళీ గంటలు డప్పులు మోగాయి. ఒక్క దూకున జురేక్ దుకాణంలో వచ్చిపడి, నీ వేషం నేను కనిపెట్టలేదనుకున్నావుట్రా అంటూ సీసంగుండు పాదరసం తలకి గురిపెట్టి బలం కొద్దీ విసిరాడు. పాదరసం సమయానికి వంగాడు. సీసంగుండు నేరుగా వీధిలోకి వెళ్ళి ఒక నౌకరు తీసుకుపోతున్న పెరుగు ముంతకు తగిలింది. పెరుగంతా చింది సేవకుడు వెనకే వస్తున్న ఒకనొక ఖాదీ ముఖాన గడ్డం మీద పడింది. దగ్గర ఉన్నవాళ్ళు జురేక్తో, ఖాదీగారు నీ పాపిష్టి డబ్బుకు వడ్డీ లెక్క కట్టి వడ్డించకపోతే చూడు అన్నారు. మిగతా ఆరవ చివరి భాగంలో.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.